రేపు వాళ్ళ నాన్నగారు వచ్చి ఆద్య ఎక్కడా, ఆద్య ఏమైంది అని అడిగితే నేనేమని సమాధానం చెప్పాలి, ఏమని సమాధానం చెప్పుకోవాలి అనే విధంగా అంటూ వెంటనే జానకి బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అత్త బాధపడకత్త, ఆద్యకి ఏం కాదత్తా, ఏం కాదత్తా అనే విధంగా అంటూ నచ్చ చెప్తూ ఉంటాడు శ్రీను. నా ఆద్యకి నేనున్నంత వరకు ఏం కాదు అని విధంగా అంటూ శ్రీను బాధపడిపోతూ ఉంటాడు. కానీ సీనయ్య ఆద్యకి ఇలా జరుగుతుందని తెలిస్తే నేను అసలు ఆ చోటికి ఆద్యను తీసుకుని వచ్చేదాన్నే కాదు. ఆద్యకి ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు. అందరూ కలిసి ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి అని అనుకోవటం ఆద్య తప్ప. ఆద్య ఎప్పుడూ మంచి గురించే ఆలోచిస్తుంది. అలాంటి ఆద్యకి ఎందుకు ఇలా జరుగుతుంది? రేపు వాళ్ళ నాన్నగారు వచ్చి అడిగితే నేనేమని సమాధానం చెప్పాలి అనే విధంగా అంటూ జానకి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి అమ్మ రామ, ఈ విషయం ఇంట్లో తెలిస్తే అమ్మ చాలా బాధపడుతుంది. ఇప్పుడున్న ప్రసి పరిస్థితుల ప్రభావం బట్టి ఇప్పుడు ఈ సమస్యలను ఇంతటితో మర్చిపో. ఇక నేను ఎప్పుడు ఎలా ఎవరికి చెప్పాలో నేను చూసుకుంటాను. సరే నాన్న, సరే అమ్మా, నేను హాస్పిటల్కి వెళ్తాను, నువ్వు రెస్ట్ తీసుకో, సరేనా? ఓకే నాన్న అనే విధంగా అంటూ వెంటనే రామ పడుకొని శౌర్య గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు సార్ మీరు ఇలా ఎందుకు చేశారు సార్? అసలు మీరు మీరంటే నేనెంత ఇష్టపడ్డానో, మీకోసం నేను నా ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనకాడను. అలాంటిది మీరింత చీప్గా చేయాలని ఎలా చూశారు సార్? అసలు ఇప్పటికీ కూడా ఇదంతా ఒక అబద్ధంలాగే అనిపిస్తుంది. ఇదంతా మీరు మీరే చెయ్యలేదని నా మనసు చెప్తుంది. కానీ నా కళ్ళను నేను మోసం చేసుకోలేను కదా సార్. ఎందుకు సార్ ఇలా చేశారు చెప్పండి సార్, ఎందుకు ఇదంతా చేశారు? నాకు చాలా బాధగా ఉంది సార్ అని విధంగా అంటూ వెంటనే రామ బాధపడిపోతూ శౌర్య గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రఘురామ్ హాస్పిటల్కి చేరుకుంటాడు. అంతలో శ్రీను మాత్రం బాధపడిపోతూ ఉంటే రఘురామ్ని చూసి మావయ్య అని అంటూ బాధపడిపోతూ ఉంటాడు. కంట్రోల్ your self, ఆద్యకి ఏం కాదు శ్రీను అని రఘురామ్ నచ్చ చెప్తూ ఉంటాడు. అంతలో డాక్టర్ రాగానే, డాక్టర్ డాక్టర్ నా ఆద్యకి ఆద్యకి ఎలా ఉంది డాక్టర్ చెప్పండి డాక్టర్. ఇప్పుడు మేము ఏమీ చెప్పలేము, సారీ, ఎందుకంటే తన కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెసే అని మేము చెప్పగలుగుతాము. పూర్తిగా బాడీ కాలిపోయింది, తనని బ్రతికించడం అంటే చాలా కష్టం. ఇక మీరు మాత్రం తనపై హోప్స్ పెట్టుకోకుండా ఉండడమే మంచిది అని డాక్టర్ చెప్పగానే ఒక్కసారిగా శ్రీను, రఘురామ్, జానకి షాక్ అయిపోతారు. జానకి మాత్రం కుప్పకూలి క్రింద పడిపోతుంది. జానకి, ఏం చెప్తున్నారు మీరు? నా ఆద్య ఆద్య బ్రతకాలి.
డాక్టర్ మీరు అలా అనకండి డాక్టర్, ఎలాగైనా ఎలాగైనా సరే నా ఆద్యని బ్రతికించండి డాక్టర్, ప్లీజ్ డాక్టర్. ఎంత ఖర్చైనా సరే, ఎంత డబ్బైనా సరే నేను పెట్టుకుంటాను, కానీ మీరు ఎలాగైనా బ్రతికించండి డాక్టర్ అనే విధంగా శ్రీను బ్రతిమిలాడుతూ ఉంటే నేను నేనేం చేయలేను. డబ్బుతో కూడుకున్న సమస్య అయితే మీకు ముందే నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చేదాన్ని, కానీ ఇది డబ్బుతో కూడుకున్న సమస్య కాదు. బాగా కాలిపోవటం వల్ల మేము ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాము. ఇక మీరు ఆ దేవుడినే నమ్ముకోవాలి, మేమేం చేయలేము, సారీ, హెల్ప్లెస్ సిచ్యువేషన్లో ఉండిపోయాం అనే విధంగా అంటూ డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఒక్కసారిగా శ్రీను షాక్ అయిపోతాడు. వెంటనే అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. నా ఆద్యని నాకు ఆ దేవుడు దూరం చేశాడు, అయినా నేను ఆ దేవుణ్ణి ప్రశ్నించలేదు, కానీ ఇప్పుడు ఏకంగా నా ఆద్యని దూరం చేయాలని చూస్తున్నారు. పూర్తిగా శాశ్వతంగా దూరం చేయాలని చూస్తే నేను ఎలా తట్టుకుంటానో అని అంటూ గుళ్ళోకి వెళ్తూ ఉండగా అంతలో పంతులు గారు చూసి, ఏమైంది బాబు అలా దీనంగా కనిపిస్తున్నా? ఆ దేవుణ్ణి ప్రశ్నించడానికి వెళ్తున్నాను, ఎందుకు ఇలా చేస్తున్నాడో? ఆ దేవుడి లీలలు ఎలా ఉంటాయో ఎవ్వరికీ అంతు చిక్కదు బాబు, నువ్వు ఆపదలో ఉన్నట్టు అనిపిస్తుంది. నువ్వు ఈ మెట్లన్నీ కూడా నీ మోకాళ్ళతో నడిచి అప్పుడు ఆ దేవుణ్ణి ప్రశ్నించు, అప్పుడు నీకు సమాధానం ఆ దేవుడే ఇస్తాడు అని చెప్పగానే వెంటనే చేతిలో కర్పూల బిళ్ళలు వే వేయగానే పంతులు గారు అంటిస్తారు. బాబు ఈ మొక్కుబడి మాత్రం ఖచ్చితంగా పూర్తి చేయాలి, నా ఆద్య కోసం ఎంత కష్టమైనా సరే నేను పూర్తి చేసి తీరుతాను పంతులు గారు అని అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం చారు ఎంతో సంతోషంగా గుడికి వెళ్తుంది. నిజంగా ఆ దేవుడు నేను అనుకున్నట్టుగా అనుకున్నది చేసేశాడు. ఇంత త్వరగా ఆద్య శాశ్వతంగా ఈ లోకాన్ని విడిచి వెళ్తుందని నేను అస్సలు ఊహించలేదు. పాపం కాస్త నాకు బాధగా ఉన్నా కానీ హ్యాపీగా ఉంది. ఎందుకంటే తను ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతే అప్పుడు నా బావ నేను మేమిద్దరమే కదా, ఎలాగో నన్ను ఇక బావ ప్రేమించక తప్పదు, ఖచ్చితంగా ప్రేమించి తీరుతాడు అనే విధంగా అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది చారు. అలా గుళ్ళోకి వెళ్తుంది. ఇక వెంటనే ఆ గుడిలో పరమేశ్వరితో చారు ఇలా చెప్తూ ఉంటుంది, నిజంగా పరమేశ్వర, నేను అనుకున్నది ఇంత త్వరగా పూర్తవుతుందని నేను అనుకోలేదు. ఇదంతా నీ వల్లే సాధ్యమైంది, నీ వల్లే నీ వల్లే జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనే విధంగా అనుకుంటూ తన సంతోషాన్ని అంతా కూడా చారు దేవుడికి చెప్పుకుంటూ ఉంటుంది. మరోవైపు తన మొక్కుబడిని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అలా ఒంటి కాలిపై స్టెప్స్ అన్నీ కూడా కర్పూరపు బిళ్ళలు చేతిలో ఉంచుకొని అలా వెళ్తూ ఉంటే అదే సమయానికి చారు వస్తూ ఉండగా సీనును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే ఏమనుకుంటున్నాడు శ్రీను, ఆ ఆద్య కోసం ఇదంతా చేస్తున్నాడా అనే విధంగా అనుకుంటూ, లేదు ఇప్పుడు నేను వెళ్తే మొదటికి మోసం వస్తుంది అనే విధంగా అంటూ వెంటనే దూరం నుండి శ్రీనునే గమనిస్తూ ఉంటాడు. అసలు బావ కాలికి అంత రక్తం వస్తున్నా కూడా ఆ ఆద్య గురించి ఎంత కష్టపడుతున్నాడు. అనుకున్నది జరుగుతుందని నువ్వు అనుకుంటున్నావా బావా? అసలు డాక్టర్లే ఏమీ చేయలేరని చేతులెత్తేశారు, ఇక నువ్వు ఆ దేవుడు ఏమీ చేయలేరు అని విధంగా అనుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉండగా వెంటనే ఇక శ్రీను మాత్రం కళ్ళు తిరిగి క్రింద పడిపోతూ ఉంటే, బాబు నువ్వు క్రింద పడిన మరుక్షణం ఇక నీ మొక్కుబడి నువ్వు పూర్తి చేయలేవు, ఆటంకం జరిగినట్టే బాబు అని అనగానే, లేదు లేదు ఇంకా ఐదు మెట్లు మాత్రమే ఉన్నాయి, పూర్తి చేయగలను, పూర్తి చేయి బాబు, త్వరగా పూర్తి చేయి అని పంతులు గారు కూడా చెప్తూ ఉంటారు. ఎంతో కష్టపడి ఇక శ్రీను మొత్తం కూడా పూర్తి చేసి అప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి నిలబడతాడు. ఆద్య పేరు మీద అర్చన చేయండి. అప్పుడు వెంటనే ఆద్య పేరు మీద పంతులు గారు అర్చన చేస్తారు. ఖచ్చితంగా మీ మనసులో మీరేం కోరుకున్నారో ఆ దేవుడు ఖచ్చితంగా మీ సంకల్ప బలం విని మీ కోరిన కోరికను ఖచ్చితంగా తీరుస్తాడు. ఆ నమ్మకం ఉంచి మీరు వెంటనే ఈ కుంకుమను తీసుకెళ్ళి తన నుదుటన పెట్టండి అని అనగానే వెంటనే ఇక శ్రీను కుంకుమని తీసుకెళ్తూ ఉంటాడు. బాబు ముందుగా కుంకుమని నీ నుదుటన పెట్టుకో బాబు అని అనగానే వెంటనే శ్రీను కుంకుమని నుదుటన పెట్టుకుంటాడు. ఇక మరోవైపు అలా కుంకుమను తీసుకుని శ్రీను హాస్పిటల్కి బయలుదేరుతూ ఉంటే, ఓ ఈ కుంకుమ పెట్టి కళ్ళు తెరిపిద్దామని నేనుండగా అలా జరుగుతుందా? ఆ కుంకుమని ఎలా పాడు చేయాలో నాకు బాగా తెలుసు అనే విధంగా అనుకుంటూ వెంటనే చారు మాత్రం ఆ కుంకుమని ఎలాగైనా క్రింద పడేసేలా ప్లాన్ చేస్తుంది. కావాలని ఒక అమ్మాయిని పక్కకు నెట్టేయగానే ఆ అమ్మాయి శ్రీనుపై పడగానే కుంకుమ నేలదారిపోతుంది. అదంతా చూసిన శ్రీను బాధపడిపోతూ ఉంటాడు. అంటే నేను ఇప్పటిదాకా చేసిందంతా వృధా ప్రయాస అనే విధంగా అనుకుంటూ బాధపడిపోతూ అలా కుంకుమని చూస్తూ ఉంటే అంతలో తన మనసుకి ఒక ఆలోచన తడుతుంది. వెంటనే శ్రీను హాస్పిటల్కి బయలుదేరుతారు. అవును బావకేమైంది, ఇంత కూడా జరగకుండా అలా వెళ్తున్నాడేంటి అనే విధంగా అనుకుంటూ శ్రీనునే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక హాస్పిటల్కి శ్రీను చేరుకోగానే వెంటనే శ్రీను మాత్రం ఆద్య ఉన్న వాటిలోకి వెళ్ళి ఆద్యను అలానే చూస్తూ ఉంటాడు. వెంటనే ఆద్యను పట్టుకొని తన నుదుటన ఉన్న కుంకుమని ఆద్యకి అంటించగానే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతారు. ఏదో తెలియని స్పర్శ ఆద్యలో మొదలవుతుంది. అదంతా చూసిన శ్రీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. డాక్టర్ డాక్టర్ అంటూ పిలుస్తూ ఉంటాడు.